ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to Manam T V. నేను మీ మనోజ్. జగన్మోహన్ రెడ్డి గారు తన తల్లిని చెల్లిని ఆస్తుల విషయంలో ఎప్పటి నుంచో ఇబ్బంది పెడుతున్నాడు. గతంలో ప్రేమతో ఇచ్చానని చెప్పి, సో ఇప్పుడు నాకు ఆ ప్రేమ లేదు, నా నా ప్రతిష్టని మా అమ్మ మా చెల్లి దెబ్బతీశారు, కాబట్టి నేను వాళ్ళకి ప్రేమతో ఇచ్చిన ఆస్తుల్ని ఇవ్వట్లేదు, నాకే ఉంచుకుంటా, అది నా కష్టార్జితం అని చెప్పి ఇప్పుడు ఆయన లా ట్రిబ్యునల్కి అప్పీల్ చేశారు. సో మరి ఎంతవరకు కరెక్ట్? జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు అంత డెసిషన్ తీసుకున్నారు? మాట్లాడదాం. మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ ఉన్నారు కొత్త రవీంద్రబాబు గారు. నమస్కారం సార్.
నమస్తే
సార్. ఏంటి సార్ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఒకసారిగా మార్పు చెందడంలో రీజన్ ఏంటి, ఆంతర్యం ఏంటి?
ఫస్ట్ మీరు అన్న స్టేట్మెంటు లేదా ప్రస్తుతం సోషల్ మీడియాలో జరుగుతున్నటువంటి స్టేట్మెంట్ ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్ రెడ్డి గారు ఆస్తుల పంపకం విషయంలో తల్లిని చెల్లిని కోర్టుకు లాగి ఇంటి నుంచి దొబ్బేశాడు. ఇది కదా స్టేట్మెంట్, ఈ స్టేట్మెంట్ నేను ఖండిస్తున్నాను.
క్లారిటీ.
జగన్ రెడ్డి గారి ఆస్తిపాస్తులు ఏంటి అసలు? ఆయన స్వార్జితం కష్టార్జితమైన ఆస్తిపాస్తులు పంచాయతీ అయితే మనం ఎందుకు మాట్లాడతాం అసలు? మనకేం సంబంధం? అది ఆయన ఆస్తి పాస్తులు కాదు, ఆయన కష్టార్జితం కాదు, స్వార్జితం కాదు.
నేనే సంపాదించుకున్నాను చెప్పి లా ట్రిబ్యునల్కి అప్పీల్ అప్పీల్ అయింది దాంట్లో ఆయన.
మరి ఆయన సంపాదించుకుంటే తండ్రి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన అధికారాన్ని అడ్డు పెట్టుకొని అక్రమ సంపాదన నలభై ఐదు వేల కోట్లు అర్జించాడు అనే కేసు పదమూడు సంవత్సరాల క్రితం మాజీ మంత్రి శంకర్రావు గారు వేస్తే కేసు, అది ఇప్పటికీ విచారణ జరుగుతుంది కదా. అది అక్రమ సంపాదన అని అప్పటి నుంచి పంచాయతీ కేసు నడుస్తూ ఉంటే అట్లా సంపాదించిన ఆస్తి పాస్తుల్లో వీళ్ళు పంచుకోవటం ఏంది, వాళ్ళ పంచాయతీ ఏంది? అది కదా పంచుకుంటుంది వీళ్ళు. ఈయన స్వార్థితంగా సంపాదించిన ఆస్తి పంచుకోవటం అనేది తప్పు. అది ఈ విషయం మనం ఒక్కసారి విశ్లేషణ చేస్తే పార్టీలకు అతీతంగా ఈ పర్టికులర్ సబ్జెక్ట్ విషయంలో జగన్ రెడ్డి గారు తండ్రి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు టూ థౌజండ్ ఫోర్కి ముందు జగన్ రెడ్డి గారి ఆస్తులు ఎంత వాళ్ళ కుటుంబానికి, ఇప్పుడు ప్రస్తుతం వాళ్ళ ఆస్తిపాస్తులు వెయ్యి రెట్లు ఎందుకు పెరిగినాయి, ఎలా పెరిగింది? Number one. Number two, గతంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి కాక ముందు హైదరాబాదులో ఒక ఇల్లు ఉంది, ఆ ఫైనాన్షియల్ సిచ్యువేషన్ బాగలేదు, ఆ ఇల్లు అమ్ముతున్నాను అని చెప్పి ఆయన అన్నమాట వాస్తవం. అది పేపర్లు అన్నింటిలో వచ్చింది. అంటే హైదరాబాద్లో ఉన్న ఇల్లు కూడా అమ్ముకునే పరిస్థితి అప్పట్లో ఫైనాన్షియల్ స్టేటస్ ఉండే. మరి ఈరోజు జగన్ రెడ్డి గారు టూ థౌజండ్ నైన్టీన్ అసెంబ్లీ ఎలక్షన్కి, ట్వంటీ ట్వంటీ ఫోర్ అసెంబ్లీ ఎలక్షన్కి సబ్మిట్ చేసిన అఫిడవిట్ డేటా నేను క్షుణ్ణంగా పరిశీలిస్తే fifty nine point four percent ఆస్తులు పెరిగినాయి.
అసలు ఈ ఆస్తులు కూడా ఆయన అధికారం, తండ్రి గారు అధికారాన్ని దుర్వినియోగం చేసుకొని క్విడ్ కో ప్రో అన్న పాలసీ ద్వారా ఈయన కొంత కంపెనీలకు మేలు చేయటం, ఆ కంపెనీల వాళ్ళు దానికి ప్రతిఫలంగా ఈయన ఎస్టాబ్లిష్ చేసిన పారిశ్రామిక సామ్రాజ్యం కంపెనీల్లో భారీ ఎత్తున షేర్లు కొనటం, పెట్టుబడులు పెట్టడం, ఆ విధంగా సంపాదించిన ఆర్థిక సామ్రాజ్యం, ఈ ఫ్యాక్టరీసు ఇవన్నీ కూడా ఆయనకి ఏర్పడినాయి అనేది చాలామందికి తెలిసిన విషయం. ఇప్పుడు సిబిఐ పదకొండు కేసులు, ఈడీ తొమ్మిది కేసులు, గడిచిన పన్నెండు సంవత్సరాల నుంచి ఈయన బెయిల్లో ఉంది. ఈ అక్రమార్జన నలభై ఐదు వేల కోట్ల విషయంలోనే ఆ ఆస్తులు ఈయన రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చనిపోక ముందు వాళ్ళ ఇంట్లో ఒక అండర్స్టాండింగ్, మెమరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ చేసుకున్నారు. రాజశేఖర్ రెడ్డి గారు ఏం కోరారంటే, ఇది అక్రమం సక్రమం పక్కన పెట్టు, వాళ్ళు అక్రమం అని అనరు కదా, సరే ఇప్పుడు మనకున్న ఆస్తులన్నీ కూడా జగన్ రెడ్డి గారికి షర్మిల గారికి ఈక్వల్గా డిస్ట్రిబ్యూట్ చేయండి అని రాజశేఖర్ రెడ్డి గారి కోరిక. ఆ కోరికని అప్పట్లో ఆ కుటుంబ సభ్యుడిలో ఒక వ్యక్తి, చార్టెడ్ అకౌంటెంట్, కన్సల్టెంట్, ఎక్స్పర్ట్, కుటుంబంలో కలిసిపోయినటువంటి విజయసాయి రెడ్డి గారికి ఆదేశాలు ఇచ్చారు వీళ్ళ కుటుంబ సభ్యుల సమక్షంలో. విజయసాయి రెడ్డి గారు ఆయన ఆస్తిపాస్తులన్నీ వాళ్ళకంటే ఈయనకి ఎక్కువ తెలుసు అప్పట్లో ఇప్పట్లో కూడా. సో ఈయన సరే ఈక్వల్గా డిస్ట్రిబ్యూట్ చేద్దాము అని అనుకున్నారు. దీనికి ప్రత్యక్ష సాక్ష్యం ఇంకొక మనిషి వైవి సుబ్బారెడ్డి. ఇది అగ్రిమెంట్ జరిగింది రాజశేఖర రెడ్డి గారు బతికున్న కాలంలో. సరే అంగీకారం అయిన తర్వాత రాజశేఖర రెడ్డి గారు చనిపోవటం, సరే ఈ ఆస్తుల పంపకాల విషయంలో అది సరస్వతి పవర్ ఒక ఇండస్ట్రీయే కాదు, ఇంకా అన్ని అక్రమ ఆస్తులు అన్నిటిలోనూ నేను షేరు ఇవ్వను, ఇది నా కష్టార్జితం అని చెప్పి ఈయన ఉల్టా రివర్స్ గేర్ తీసుకొని తల్లిని చెల్లిని నేషనల్ కంపెనీ లా ట్రిబ్యునల్లో ఈడ్చాడు. సో ఇప్పుడు షర్మిలమ్మ చెప్తున్నా, జగన్ రెడ్డి గారి తల్లి చెప్తున్న వ్యాఖ్యల్లో నుంచి మనం అర్థాలు తీసుకున్నట్టయితే ఈయన ఎందుకు ఈ విధంగా ఉల్టా పల్టా తిరిగాడు అంటే ఈయన చెప్తున్న సమాధానం ఏంటంటే, అప్పట్లో నాకు చెల్లి అంటే ప్రేమ ఉండేది, ఇప్పుడు ప్రేమ లేదు దోమ లేదు కటీఫ్, అందుకే నేను ఇవ్వను, ఇవ్వనుగాక ఇవ్వను అని ఈయన వాదన. సో షర్మిల వాళ్ళ తల్లి వాదన ఏంటంటే, ఇది అందరూ కలిసి రాజశేఖర రెడ్డి గారి హయాంలో అది అక్రమం సక్రమం పక్కన పెడదాం, సంపాదించుకున్న ఆస్తుల్లో మనం చేసుకున్న అగ్రిమెంట్ ప్రకారం ఇవ్వాలి కదా, ఎందుకు ఇవ్వరు, ఇవ్వాల్సిందే మా వాటా అనేది వాళ్ళ వాదన. ఏది ఏమైనప్పటికీ నేనేమంటానంటే, అక్రమాస్తులు సంపాదించుకొని అది పంపకాలు పెట్టుకొని ఈ పంపకాల్లో తల్లిని పెళ్లిని చెల్లిని బయటికి దొబ్బేసి ఇప్పుడు అక్రమాస్తుల కేసు నాకు ఇప్పుడు ప్రేమ లేదు దోమ లేదు, నీకు ప్రేమ ఉంటే ఎంత దోమ ఉంటే ఎంత, తల్లిని చెల్లిని బయటికి దొబ్బేసిన దాంట్లో ఈ అక్రమాస్తులన్నిటి కేసు క్లియర్ అవ్వాలా, సిబిఐ ఈడీ ఏసీబీ కేసు ఇలా అన్ని కేసులన్నీ అక్రమార్జన కేసుల్లో క్లియర్ అయ్యి ఈ ఆస్తిపాస్తులు ఆల్రెడీ కొన్ని కోర్టు వారు జప్తు చేశారు, మిగతా అన్నిటి మీద కూడా క్లారిటీ వస్తే ఈ ఆస్తులను ఏం చేయాలా, ఎక్కడ జప్తు చేయాలా అనేది ఒక అంశం. రెండో అంశం, ఈ మధ్యకాలంలో బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు విజయవాడలో ఒక ప్రవచనాలు చేస్తూ పిల్లలకి నైతిక విలువల గురించి మాట్లాడుతూ ఇంట్లో తల్లిని చెల్లిని తోబుట్టుని జాగ్రత్తగా మంచిగా చూసుకుంటేనే సమాజంలో గౌరవం ఉంటుంది.
ఉమ్, అవును.
బయట ప్రపంచంలో మనం ఫ్రెండ్స్ని తయారు చేసుకోవచ్చు, కానీ తోబుట్టువులను తయారు చేసుకోలేం కదా.
ఉమ్, ఉమ్,
కాబట్టి ఇళ్లల్లో విలువలతో కూడిన జీవితాలు ఉండాలా, కుటుంబ సభ్యులతో సఖ్యతగా ఉండాలా, వాల్యూ బేస్డ్ లైఫ్ అన్న మాటలు మాట్లాడితే జగన్ రెడ్డి అండ్ టీంకు సంబంధించిన వాళ్ళు సోషల్ మీడియా వేదికగా బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు జగన్ రెడ్డి గారి గురించి అన్నారు అని చెప్పి ఆయన మీద దుమ్మెత్తే ప్రయత్నం చేశారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆయన అన్న మాటలు జనరల్గా పిల్లలకి విలువలు కుటుంబంలో ఉండాలి అని చెప్తున్నారు. మరి జగన్ రెడ్డి గారు ఆ విలువలే లేకుండా తల్లిని చెల్లిని బయటికి బయటికి దొబ్బేసిన తర్వాత ప్రతి మీటింగ్లో నా చెల్లెళ్ళు నా అక్కలు అని అంటుంటాడు, నెత్తి మీద చేయి పెట్టి గెలుగుతుంటాడు కదా.
ఉమ్,
మరి ఇప్పుడు సొంత చెల్లిని తల్లిని కూడా బయటికి దొబ్బేశాడు కదా, అది కూడా స్వార్జితం అని ఏం చెప్తున్నాడు. అక్రమాస్తుల కేసు ఆల్రెడీ పెండింగ్లో ఉంది.
ఉమ్,
సో ఇటువంటి అంశాల్లో ఎన్సీఎల్టీ మీద ఈయన చెప్పింది తామెకి తల్లికి చెల్లి మీద ప్రేమ ఉందా లేదా, ఇప్పుడు ప్రేమ ఉందా అప్పుడు ప్రేమ ఉందా అనేది మనం మాట్లాడట్లా, అది ఇంటర్నల్ వ్యవహారం.
ఉమ్, ఉమ్,
కానీ ఈ ఆస్తులు పంపకాలు అనేది వాళ్ళు పంచుకోవటం కాదు, ప్రజలకి అక్రమంగా సంపాదించింది ప్రజల సొమ్ము అది.
ఉమ్,
దాన్ని కో- కోర్టు వాళ్ళు తేల్చాలా, జప్తు చేసుకున్న తర్వాత మిగతా తేల్చాలా. ఇప్పుడు ఇందులో ఇంకొక ఆన్సిలరీ పాయింట్ మనం ఒకసారి మాట్లాడుతున్నట్టయితే ఈ సరస్వతి పవర్కి సంబంధించిన ల్యాండ్లో థర్టీన్ హండ్రెడ్ నైంటీ ఏకర్స్లో కొంత పార్ట్ రెవెన్యూ గవర్నమెంట్కి సంబంధించిన భూమిని కూడా అప్పట్లో కబ్జా పెట్టారు.
ఉమ్,
పవర్ మందే కదా, అధికారంలో ఉన్నాం కదా, ఏదైనా చేసేయచ్చు కదా, పెట్టేశారు.
ఉమ్,
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో అధికారంలోకి వచ్చినటువంటి ఎన్డీఏ పవన్ కళ్యాణ్ గారి మంత్రిత్వ శాఖలోకి వస్తుంది కాబట్టి దాన్ని సర్వే చేసి దాన్ని మళ్ళీ తీసుకున్నారు ప్రభుత్వం వాళ్ళు.
ఉమ్,
ఇదే విధంగా మిగతా ఆస్తులు అక్రమంగా ఏదైతే సంపాదించారో అన్ని కంపెనీస్లో, ఇంతకుముందు జగన్ రెడ్డి గారికి భారతీ సిమెంట్ ఉండేనా, ఇంతకుముందు సండూరు పవర్ ఉండేనా, ఇంతకుముందు సరస్వతి పవర్ ఉండేనా, ఇవన్నీ ఎక్కడ పుట్టుకొచ్చినాయి, ఎలా పుట్టుకొచ్చినాయి, ఈ విచారణ అంతా పూర్తయిన తర్వాత ఈ ఆస్తుల మీద ఒక క్లారిటీ కోర్టు వాళ్ళు నిర్ణయం తీసుకోవాలా.
ఉమ్, ఉమ్,
నంబర్ టూ, ఇన్ని సంవత్సరాలు డిలే అవటానికి కారణం ఎవరు అవునన్నా కాదన్నా సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్నటువంటి ఆ, సెంట్రల్ దర్యాప్తు సంస్థలు సెంట్రల్ గవర్నమెంట్ జేబు సంస్థలుగా ఉన్నాయని సుప్రీంకోర్టు వాళ్ళు వ్యాఖ్యల నేపథ్యంలో ఈయన సెంట్రల్ గవర్నమెంట్ శుభ ఆశీస్సులు ఇంతకాలం ఉన్నాయి కాబట్టి ఈ కేసు తేలకుండా కాలయాపన చేశారు.
ఉమ్, ఉమ్,
పన్నెండు సంవత్సరాలు బెయిల్ జీవితంలో ఉన్నారు.
ఉమ్,
కానీ ఇప్పుడు గవర్నమెంట్ మారింది, సెంట్రల్లో వాళ్ళ వ్యూ మారింది, స్టేట్లో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది.
ఉమ్,
సో ఇంతకు ముందులాగా ఇప్పుడు ఉండకపోవచ్చు. ఈ ఎన్సీఎల్టీ కేసుతో పాటుగా అక్రమాస్తుల కేసు విషయంలో కొంత దర్యాప్తు పురోగతి చెందవచ్చు. అప్పుడు అసలు విషయాలు వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది అనేది మనకిప్పుడు రాజకీయ పరిణామాలు మారిన రాజకీయ పరిణామాల దృష్ట్యా మనం తొందరగా ఇవన్నీ తేలితే జగన్ రెడ్డి గారు లేదా తాడేపల్లి ప్యాలెస్ అందరూ కూడా ఏ విధంగా ఉండబోతుంది అనేది మనం ఆశించవచ్చు, కొంత సానుకూల పరిస్థితిలో తీర్పులు వస్తాయి అని చెప్పి.
Yeah, thank you sir. So ఇది రవీంద్ర బాబు గారి అనాలిసిస్. మీరు ఏమనుకుంటున్నారో మస్ట్ కామెంట్ చేయండి. చూస్తున్నాను మనం టీవీ.